వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ కూడా చేయండి.
హాయ్, stelugutv ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా మనం ఈరోజు వన్డే క్రికెట్ చరిత్రలోనే 200 పరుగులు చేసి not out అయిన క్రికెట్ దేవుడి గురించి తెలుసుకుందాం. క్రికెట్ గాడ్ అంటే మరెవరో కాదండి, మన సచిన్ టెండూల్కర్.
Sachin Tendulkar, what a player. What a wonderful player.
అయితే క్రికెట్లో ఇంతమంది స్టార్స్ ఉండగా సచిన్ టెండూల్కర్నే the God of cricket అని ఎందుకంటారో తెలుసుకుందామా?
క్రికెట్ గాడ్ సచిన్ ను ఒక్క ముక్కలో చెప్పాలంటే మాటలు తక్కువే. క్రికెట్ కోసం సచిన్ పుట్టాడా? సచిన్ లాంటి వాడి కోసమే క్రికెట్ ఎదురు చూసిందా? ఎవరైనా ఎందులోనైనా ఆకాశమే హద్దనుకుంటారు, కానీ క్రికెట్ లో మాత్రం సచిన్ is the limit. ఓ మామూలు కుర్రాడు తలుచుకుంటే చరిత్ర ఎలా సృష్టిస్తాడో సచిన్ ను చూస్తే చాలు, వేరే మాటలు అక్కర్లేకుండా అర్థమైపోతుంది.
ఒకానొక సందర్భంలో తన తండ్రి చనిపోయిన ఇండియా తరపున మ్యాచ్ ఆడి ఆ మ్యాచ్లో సెంచరీ చేసి తన తండ్రికి అంకితం ఇచ్చాడు. అంతేకాదండి, క్రికెట్లో ఎంత పేరు డబ్బు సంపాదించినా, ప్రపంచంలో నెంబర్ 1 ఆటగాడిగా నిలిచినా ఎటువంటి గర్వం లేకుండా నిరంతరం క్రికెట్ ప్రాక్టీస్ చేస్తూ క్రికెట్ పెద్దలను గౌరవిస్తూ ఉండేవాడు. That is Sachin.
जब 1983 में इंडिया ने वर्ल्ड कप जीता, वहीं से सफर मेरा शुरू हुआ। एक दिन
ఇంకా చెడు ప్రచారాలకి దూరంగా సమాజానికి ఉపయోగపడే ప్రచారాలకు దగ్గరగా ఉండే ఏకైక వ్యక్తి మన సచిన్ టెండూల్కర్.
नाम क्या बोला अपने भाई का?
Sachin Tendulkar, what a wonderful player.
మన సచిన్లో నవ్వుకునే చిలిపి విషయాలు కూడా చాలా ఉన్నాయండి, తెలుసుకుందామా మరి? సచిన్ ఎంత దేవుడైనప్పటికీ తను కూడా మనలాంటి ఒక సాధారణ మనిషే, ఒకనాటి చిన్న పిల్లోడే. చిన్నతనంలో సచిన్ చాలా సరదాగా ఉండేవాడండి. తను స్కూల్ బంక్ కొట్టి సినిమాలకి, క్రికెట్ చూడడానికి వెళ్ళేవాడు. అలాగే మామిడికాయల దొంగతనం కూడా చేశాడండి. దీనిలో కూడా ఒక ప్రేమికుడు ఉన్నాడండి. తన ప్రేయసి ఎవరో తెలుసా? డాక్టర్ అంజలి అండి. అదే మన సచిన్ భార్య. తను ఇప్పుడు హ్యాపీగా తనను పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలతో సంతోషంగా జీవిస్తున్నాడండి.
क्रिकेट पहले था, हम सब बाद में, और ये हम सब ने एक्सेप्ट कर लिया था। जब भी टीम अच्छा नहीं।
అందుకే సచిన్ జీవిత చరిత్ర ఆధారంగా Sachin A Million Dreams అనే సినిమా వచ్చేసిందండి.
సరేనండి, ఇప్పటి వరకు సచిన్ జీవిత విశేషాల గురించి తెలుసుకున్నాంగా. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు బాయ్.
ఓకే.